Audio Jungle.
Hi అండి, అందరికీ నమస్కారం. నేను మీ Lakshmi. ఈరోజు మనం ఫ్యూ ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా palav ఎలా చేయాలో చూద్దాం. సరే, వీడియో స్టార్ట్ చేద్దాం. అయితే ఫస్ట్ అయితే 2 గ్లాసెస్ ఆఫ్ rice తీసుకొని నీట్గా వాష్ చేసుకొని 2 టైమ్స్ తగినన్ని నీళ్ళు పోసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు rice నానబెట్టండి. తర్వాత ఒక బౌల్ తీసుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. బౌల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత 2 చెక్క, 2 యాలకులు, 4 లవంగాలు, జీలకర్ర, కరివేపాకు ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు. అలాగే 2 కట్ చేసి వేసుకున్న పచ్చిమిర్చి, 2 బిర్యానీ ఆకు, ఇవన్నీ వేసి కొంచెం కాసేపు వేయించుకోండి ఆయిల్లో. తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఆనియన్ ఆయిల్లో వేసాను. అది కాస్త రెడ్ అయ్యేంత వరకు వేయించుకుని గార్లిక్ పేస్ట్ని యాడ్ చేయండి. ఒక 1 స్పూన్ గార్లిక్ పేస్ట్ని. ఇందులో కొంచెం palav మనకు గ్రీనిష్గా రావాలి అనుకుంటే కాస్తంత పుదీనా, కొత్తిమీర అల్లం పేస్ట్లో ముందుగానే మిక్స్ చేసుకోవచ్చండి. దాన్ని యాడ్ చేస్తున్నాను నేను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించండి. తర్వాత కాసింత కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేయండి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఇలా వీడియోలో చూపించినట్టుగా మనం ఫస్ట్ ఏ గ్లాస్తో అయితే rice నానబెట్టింటామో అదే గ్లాస్తో 1 గ్లాస్కి 2 గ్లాస్ ఆఫ్ వాటర్ యాడ్ చేయాలండి. ఇప్పుడు 2 గ్లాసెస్ ఆఫ్ rice తీసుకున్నాం కాబట్టి మనము 4 గ్లాసెస్ ఆఫ్ వాటర్ యాడ్ చేస్తున్నాను. నేను పాత rice తీసుకోవడం వల్ల 4 గ్లాసెస్ వాటర్ తీసుకుంటున్నాను. మీరు కొత్త rice తీసుకుంటే కొంచెం వాటర్ తగ్గించి యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసిన తర్వాత మనం టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోండి. నేనైతే 2 టేబుల్ స్పూన్ వేస్తున్నాను. కాసేపు ప్లేట్తో కవర్ చేసి అలా వదిలేయండి హై ఫ్లేమ్లో పెట్టి మంటని. ఒక 10 మినిట్స్ తర్వాత చూస్తే వాటర్ బాగా బాయిల్ అవుతుంది. అప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న rice ని పూర్తిగా వాటర్ని వంపేసి ఆ rice ని ఇందులో యాడ్ చేద్దాం. యాడ్ చేసి అలా కాసేపు కదిపిన తర్వాత కలుపుకొని మంటని కొంచెం తగ్గించి ప్లేట్ మూసి అలా వదిలేయండి. ఒక 10 మినిట్స్ తర్వాత rice ఇలా ఉడుకుతుంది. ఇంకాసేపు అలాగే ప్లేట్ పెట్టి వదిలేస్తే ఇంకొక 5 మినిట్స్కి వాటర్ మొత్తం ఇంకిపోతుంది, ఇలా వీడియోలో చూపించినట్టుగా. అప్పుడు మనం లో ఫ్లేమ్లో పెట్టి గ్యాస్ని ప్లేట్ మూసి కాసేపు ఉంచండి. ఒక 5 మినిట్స్కి rice ఇలా అవుతుంది.
అన్నం మగ్గిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు కావాల్సిన palav రెడీ అయిపోతుంది. ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని ఇలా కొత్తిమీరతో కాస్తంత కొత్తిమీర యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఇలా సింపుల్గా చేసుకున్న పలావ్ని చికెన్ కర్రీలో కానీ మటన్లో కానీ బాగుంటుంది. అండ్ ఆలు కర్రీలో కూడా చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి ఒకసారి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఓకే ఎవ్రీవన్, ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you everyone.